Chiranjeevi Brahmanandam ఆత్మీయత గురించి తెలుగు ఆడియన్స్కి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. Brahmanandam గారిని ఇండస్ట్రీలోకి తీసుకువచ్చిందే చిరంజీవి గారు. దీంతో బ్రహ్మికి చిరు అంటే ఎంతో అభిమానం. కెరీర్లో 1000కి పైగా సినిమాల్లో నటించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సృష్టించిన Brahmanandam గారు ప్రజెంట్ సినిమాల్లో పెద్దగా కనిపించడం లేదు. ఏదో 1-2 సినిమాల్లో మాత్రమే కనిపిస్తున్నారు. ఇక ఇంటి దగ్గరే ఉంటున్న Brahmanandam గారు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, బొమ్మలు వేయడం వంటివి చేస్తూ లైఫ్ని సింపుల్గా గడుపుతున్నారు. అయితే Brahmanandam గారు తన 40 ఏళ్ల సినీ ప్రస్థాన జీవితంలో ఆయన కలిసిన వ్యక్తులు, పరిచయాలు, తెలుసుకున్న విషయాలు, తనకు ఎదురైన ఎన్నో జీవిత అనుభవాలను రంగరించి ఒక ఆత్మకథగా నేను అనే పుస్తక రూపంలో తన జీవితాన్ని అందరి ముందుకు తీసుకువస్తున్నారు. ఆ బుక్ కవర్ పేజీలోనే Brahmanandam గారు ఇలా చెప్పుకొచ్చారు. ఒకరి అనుభవం మరొకరికి పాఠ్యాంశం కావచ్చు, మార్గదర్శకం కావచ్చు అన్నారు. ఇక ఈ బుక్ని తన జీవితంలో ముఖ్యమైన వ్యక్తి చిరంజీవి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయించారు. అయితే ఆ బుక్ చదివే ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం అవుతుందని, వెలకట్టలేని అనుభూతిని కలిగిస్తుందని నమ్ముతూ దీనిని రాసిన ఆయనకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ఈ పుస్తక ప్రచురణకర్తలను అభినందిస్తున్నా అని చిరంజీవి గారు పోస్టు పెట్టారు. ప్రస్తుతం ఈ బుక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. దీని రేట్ 275 రూపీస్.